వర్షం వచ్చినప్పుడు నిలబడుతుంది.
పంచి కిందకు వదలండి, కొంచెం పంచి కిందకు వదలండి.
ఇక్కడ ఈ ఏరియాలో లేవుతున్నాయి సార్, అందుకని ఇక్కడే పెట్టేసాం సార్.
ఆయన కూడా కదా అవునా?
ఇది ఇక్కడ వచ్చి
ఇవన్నీ ఇదంతా హిందూ సంప్రదాయంలో అన్ని ధర్మాలు ఏమైనా చేయొచ్చా?
ఇది ఈ రాళ్ళు పక్కన పెట్టు. అట్లా
ఏం చేయొచ్చు?
దీనికి అతికింది.
అంటే మన లోకల్ రిప్రజెంటేటివ్స్ అంతా ఎన్టీఆర్ వర్ధంతిలో బిజీగా ఉన్నారు.
పెద్ద కొంచెం అట్లా, పెద్ద కొంచెం అట్లా.
పార తీసుకోమమ్మా, చేతిలో పట్టుకు పార. అట్లా అట్లా. మీరు వెనుకోండి అట్లా. ఈ పక్కన.
ఓకే, గుడ్.
ఒక నిమిషం సార్. మారన్నా పక్కన మారన్నా.
ఈరోజు అనగా 2025 సంవత్సరం మొదటి నెల జనవరి 3వ శనివారం గవర్నర్లు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ అని క్యాంపెయిన్ మోడ్లో క్లీన్లీనెస్ డ్రైవ్ని ఈరోజు నుంచి మొదలైంది. ఇది ప్రతి నెల 3వ శనివారం ఈ కార్యక్రమం ఉంటుంది. ప్రతి నెల ఒక్కొక్క కాన్సెప్ట్ మరియు థీమ్ ఇవ్వడం జరిగింది. ఈ నెల ఏంటంటే క్లీన్ స్టార్ట్, అంటే స్వచ్ఛమైన శ్రీకారం. దీనికి మనము ఒక రొటీన్గా ప్రభుత్వ పని, ప్రభుత్వ ప్రోగ్రామ్ చేసినట్టు కాకుండా అందరినీ భాగస్వామ్యం చేసి, ఇది నా ఒక బాధ్యత అనేది కాకుండా ప్రతి ఒక్కళ్ళ బాధ్యత అని ఆ మెంటల్ థింకింగ్ మరియు యాటిట్యూడ్ చేంజ్ వస్తూ ఒక క్యాంపెయిన్ మోడ్లో చేయమని చెప్పడం జరిగింది. ఈరోజు జిల్లాలో ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో కూడా స్వచ్ఛతా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ స్థాయిలో ఇది ప్రజాప్రతినిధులు వాళ్ళు కూడా ఒక మానవహారం చేసి ప్రతిజ్ఞ కూడా తీసుకోవడం జరిగింది. ఒక మంచి కార్యక్రమం ఇది. ఏప్రిల్ నాటికి ప్రతి ఇంటి నుంచి చెత్తని కలెక్షన్, అలాగే ప్రతి నెల ఒక్కొక్క మైల్ స్టోన్ కూడా ఇవ్వడం జరిగింది. ODF plus కూడా ఇందులో ఉంది. అలాగే వేస్ట్ నుంచి మనము రిసోర్సెస్ని ఎలా చేయగలుగుతాం, దానికి solid waste processing centres, plastic waste management unit దీన్ని కూడా రీస్టార్ట్ చేయబోతున్నాము. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా, ఇన్ఫ్యాక్ట్ పొలాలు కూడా చూసుకుంటే ఉద్యాన పంట పొలాలు ఉంటాయి, అక్కడ ప్యాకింగ్ అయినప్పుడు ప్లాస్టిక్ పేపర్ను కూడా అక్కడ డంప్ చేసి వెళ్తారు. అలాగే పని చేసేటప్పుడు 10 మంది పని చేసేటప్పుడు అక్కడ ఒక టాయిలెట్ కూడా ఉండాలా, integrated household toilets, community sanitary complexes. ఇది మళ్ళా ఈ కార్యక్రమాన్ని రెజ్యువనేట్ చేస్తూ స్వచ్ఛ అనంతపూర్ని తీర్చిదిద్దాలని అందరినీ కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.